కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలోని రంగసముద్రం పంచాయతీలో హెచ్డిఎఫ్సి బ్యాంకు ప్రక్కన కొందరు అగ్రవర్ణాల వారు సెలూన్ షాపులు నిర్వహించి కార్పొరేట్ వ్యవస్థలుగా మారి నాయి బ్రాహ్మణుల పొట్ట కొడుతున్నారని పోరుమామిళ్ల మండలం నాయి బ్రాహ్మణుల సంఘం ఆవేదన వ్యక్తం చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. పోరుమామిళ్ల మండలంలోని నాయి బ్రాహ్మణులు దాదాపు ఐదు వందల కుటుంబాలు కులవృత్తితో జీవనం సాగిస్తున్నారని, ఈ తరుణంలో కొందరు అగ్రవర్ణాల వారు కార్పొరేట్ శక్తులుగా మారి ఇతర రాష్ట్రాల నుండి వ్యక్తులను పిలిపించుకొని సెలూన్ షాపులు నిర్వహిస్తే అనాదిగా ఈ వృత్తిలో ఎన్నో కుటుంబాలు జీవనం సాగిస్తున్న తమకు అన్యాయం జరుగుతుందని, తమ కుటుంబాలు వీధిన పడతాయని వారు వాపోయారు. తమ విన్నపాన్ని ప్రజలు, రాజకీయ నాయకులు, ప్రభుత్వం చొరవ తీసుకుని తమకు న్యాయం చేయగలరని కోరుతున్నారు.
జై నాయ అందరికీ నమస్కారం. పోరుమామిళ్ల నాయి బ్రాహ్మణ సంఘం సభ్యుడిగా మాట్లాడుతున్నాను, వనిపెంట శ్రీనివాసులు. పోరుమామిళ్ల నాయి బ్రాహ్మణుల కుల వృత్తిదారుల కడుపు కొడుతున్న అగ్రవర్గాలు, వీటిని అందరూ రాజకీయ నాయకులు కానీ ప్రజలు కానీ అందరూ దయ ఉంచి మా నాయి బ్రాహ్మణులకు సపోర్ట్ చేసి అందరూ కలిసి మాకు న్యాయం జరిగేలా చేస్తారని, అగ్రవర్గాల వాళ్ళు ఎవరే గాని మా లాంటి కుల వృత్తిదారుల సెలూన్ షాపులు పెట్టకుండా మీరు మాకు సహకరించాలని ప్రార్థిస్తున్నాను. జై నాయి బ్రాహ్మణ, జై జై నాయి బ్రాహ్మణ.
జై నాయ బ్రాహ్మణ, జై జై నాయ బ్రాహ్మణ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు పోరుమామిళ్లలోని నాయ బ్రాహ్మణులు అందరూ ఆవేదనతో బాధపడుతున్న విషయం ఏమిటంటే, కొంతమంది ఈ పోరుమామిళ్ల గ్రామంలోని కొన్ని అగ్రవర్ణాలు బయట కులాలు బయట నుంచి వచ్చి కొంతమంది ఈ పోరుమామిళ్లలో నాయ బ్రాహ్మణుల కడుపు కొట్టేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికి ప్రతి ఒక్కరూ ఈ పోరుమామిళ్ల మండలంలోని కానీ బయట వాళ్ళు కానీ అందరూ నాయకులు, ప్రజలు, పల్లెల్లో నుంచి ఉండే అందరు రైతులు మాకు సపోర్ట్ చేసి ఆ అగ్ర అగ్రవర్ణాలను ఎవరినే కానీ షాపులు పెట్టకుండా మమ్మల్ని అందరికీ మాకు సపోర్ట్ చేస్తూ మాకు అన్ని విధాలుగా చేస్తున్నాం. కాబట్టి అంటే ప్రతి పల్లెకు ప్రతి దానికి మేము అవసరం ఉంది. ప్రతి పల్లెలో మేము ప్రతి గ్రామానికి మేము వెళ్తూ ప్రతి గ్రామంలో మేము పుట్టినప్పటి నుంచి చావు వరకు మా అవసరం ఉంది. ఇక్కడ కానీ కుల మత వర్గ భేదాలు లేకుండా మేము ఎంతో మందికి సేవలు చేస్తున్నాము. ఎన్ని ఇబ్బందులు వచ్చినా మేము వాళ్ళకి సేవ చేస్తున్నాము. కాబట్టి ఈ తరుణంలో మా అలాంటి వారి కడుపు కోతను వాళ్ళు అగ్రవర్ణాలు చేస్తున్నారు, అగ్రకులాలు. అలాంటి వాళ్ళు చేయకుండా మమ్మల్ని అందరికీ సపోర్ట్ చేస్తూ మాకు ప్రతి ఒక్కరూ న్యాయం చేయాలని కోరుతున్నాము. ఇదే విధంగా పోరుమామిళ్లలో ఈ అగ్రవర్ణాలు కానీ వస్తే, అగ్రవర్గ కులాలు వస్తే తర్వాత మిగతా వాళ్ళందరూ కానీ ఇదే విధంగా ముందుకు వస్తే మాలాంటి జీవనోపాధి కోల్పోతాము. కాబట్టి దీనికోసం ప్రతి ఒక్కరూ ప్రతి మనిషి మాకు సపోర్ట్ చేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ సెలవు.